ఎండిపోయిన కాయలన్నీ సపరేట్ చేస్తున్నారు, పండిపోయిన కాయలనేమో మిషన్లో వేస్తారు. అంతే, ఇంకేం లేదు. చాలా టైం పడుతుంది తీయడానికి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాఫీ పళ్ళు తీయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగో సూర్య అన్న, తర్వాత అనయ్య.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది పాదులా ఉంది కదా, ఈ పాదు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట.
మోకాలు నొప్పికి పనిచేస్తుంది అన్నది.
మోకాళ్ళ నొప్పి ఇంకా.
తర్వాత మనకి ఏమైనా దెబ్బ తగులుంటే దానికి కూడా పనికి వస్తుంది అనమాట.
ఓకే
తర్వాత మనము దీన్ని కూర కూడా వండి తినొచ్చు. ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులతో మనం కూర కూడా వండి తినొచ్చు.
ఓకే ఓకే, ఇవైతే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇవి లేకపోతే నెక్స్ట్ టైం కాఫీ రాదు. అందుకనేసి అంటే వీళ్ళు కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వస్తారు. ఈ కోతులు అయితే ఈ ఆకులు మొత్తం ఈ కాఫీ మొత్తం తినేస్తున్నాయి. అందుకని పచ్చి కూడా కోసేస్తుంది చూడండి. పండులో కోస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ సపరేట్ చేసుకోవాలి ఇవన్నీ. ఆరోగ్యం అంతా బాగానే ఉందా మీది? Okay okay. Hello friend, నేను మీ కాకినాడ సూర్యని. ఇప్పుడైతే నేను మా తమ్ముడు భాస్కర్ కలిసి అయితే కాఫీ తోటకైతే వెళ్తున్నాము.
మా ఫ్రెండ్ కాఫీ తోట,
ఆడ కాఫీ తోట ఎలా ఉంది అంటే మొత్తం మీకు చూపిస్తాను నేను.
కాఫీ
కదా
ఈ కాఫీ తోట వెళ్ళేటప్పుడు ఏంటంటే కొండలు మరి ఇంకో ఇటువంటి పొలాలు దాటుకుంటూ తెలాలి. చూడండి, ఇగో కింద పడ్డామంటే అంతే, ఇంకా
కింద పడ్డామంటే కింద పడతాం.
అంతే. ఇగో జాగ్రత్త కూడా. అది ఏంటి, అది చెట్లు మంచిది మీదే కదా అది. అక్కడ ఇల్లు కింద అంటుంది కదా, అది ఏంటంటే కాపీ చెట్లు చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లను అయితే అక్కడ అందులో పెడతారన్నమాట. తర్వాత ఈ మొక్కలు అయిన తర్వాత తీసుకెళ్ళి పెద్ద పెద్ద దాంట్లో నాటుతారు కొండల్లో.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాఫీ పళ్ళు తీయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగో సూర్య అన్న, తర్వాత అనయ్య.
అన్నయ్య హాయ్.
తోటకైతే వెళ్తున్నాం అనమాట. ఎలా తీయాలో వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాము, కాఫీ పళ్ళు ఎలా తీయాలో. అయితే తోట దగ్గర అయితే వచ్చాం ఫ్రెండ్స్.
చాలా ఎత్తు మీద వెళ్తున్నాం.
ఈ దారి చూడండి ఎలా ఉందో. వీళ్ళైతే ఒక అదే వెళ్ళేలాగా మార్గం కింద వేసుకున్నారు రోడ్డుది భాస్కర్ వాళ్ళు.
ఎక్కడ వెళ్దాం.
అంటే ఒక ఐడియా వస్తుంది. కొంతమంది అయితే అలాగే ఉండవు, అడవుల్లో తుప్పలు ఇలాంటివి వెళ్ళాల్సిందే జాగ్రత్తగా. ఇదైతే మాత్రం అసలు దారి అయితే అనుకూలంగా ఉంది, బట్ ఎక్కడ కొంచెం కష్టం ఎక్కాలంటే. చలి అయితే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. అయినా సరే ఇలా తీస్తూనే ఉంటారు ఈ కాఫీని. చాలా స్పీడ్ ఎక్కేస్తున్నాడు, దానికి అలవాటు ఉన్న వల్ల మేమైతే ఎక్కలేకపోతున్నాం. భాస్కర్ ఆగు భాస్కర్.
అయిపోయావునా?
చూస్తున్నారు అంతా కాఫీ మాట, ఇదంతా పండిపోయింది బాగా. ఈ కాఫీ ఇంకా పండలేదు. మేము పైకి వెళ్ళి తీస్తాం, అక్కడ ఆల్రెడీ తీస్తున్నారు. మా తమ్ముడు నేను ఎక్కడా పడుతున్నాం, కూర్చుంటున్నాం. భాష చూడండి, తనైతే ఇక్కడ కాబట్టి అలవాటు ఉంది. చాలా కష్టం. మనం ఇంకా అనుకుంటున్నా కానీ ఇలా చాలా మంది ఉన్నారు కోసేవాళ్ళు. భాస్కర్ వాస్తున్నాడే, ఇంకా
పులిగే
ఇంకా పిల్లలు, మనవరాళ్ళు, బాబాయిలు అందరూ వచ్చారు ఇక్కడికి కోయడానికి. ఇదే ఫస్ట్ టైం నేను కాఫీ కోయడు. 2 సార్లు వస్తే ఇంకా అంతే, మనం కూడా ఏళ్ళు వాళ్ళు అయిపోతాం.
భయ దీనికి ఎంత ఎంత కాదన్న
ఏం చేస్తుంది పులిగడు?
లేదు కొంచెం అలవాటు లేకుండా కోయాలంటే కష్టమే.
మనం పోయలేము, కొంచెం లేదు.
నువ్వు కోయవా భాస్కర్?
లేదని
ఏ నాకు వీడియో చేస్తూ కూర్చుంటావు ఏంటి?
పోతున్నావా పోతున్నావా? ఇంకా కాఫీ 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 పోతున్నావు.
అలా అందరికీ తీ భాస్కర్, నాతో పాటు వాళ్ళందరూ కూడా తీస్తే పూలు పెట్టేసి మొత్తం తీసాయి. వీళ్ళైతే మాట్లాడు.
అక్క ఏం చేస్తుంది?
మొత్తం తీస్తున్నావు అన్నయ్య పచ్చి కూడా.
మొత్తం తీసేయాలనుకో.
ఏటి అలా తీస్తున్నావు? అవి మొత్తం తీసొచ్చు కదా, అలా తీస్తావుదా?
ఏమి
మొత్తం తీస్తే
ఇలాగా ఇలా తీస్తే అవుతుంది కదా మళ్ళీ ఇంకేమి.
అంటే
కాకపోతే ఒక మనకు ఇది అంటూ పోకూడదు మనకు.
ఆహా, ఏ
అండ్ అది పోతే మనకు మరి ఇంకా పూత రాదు.
నెక్స్ట్కి
అవును.
శివ ఏంటి సిగ్గుపడుతున్నావు ఏంటి? చూడు అన్నయ్య, ఏంటి నేర్చుకున్నావా?
నేర్చుకున్నా, జాగ్రత్తగా తీస్తున్నా, ఇంకా ఇవి పోకన్నా.
ఎక్కడ ఇప్పుడు కొడుతున్నాం.
ఇదిగో చూడండి, నేను కొదల్లాగా తీసాను చూసారా.
ఇంకేం కొత్త కాఫీ కొడుతున్నాం.
మామూలుగా యాక్చువల్ అంటే ఇంకో ఇలా చివరిగా తీస్తే నెక్స్ట్ టైం రాదంట. ఇది తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అలా తీయాలి, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం కాఫీ వచ్చినప్పటికి కాఫీ ఉండదు. ఇంకా చూస్తున్నారు కదా, జాగ్రత్తగా తీసుకోవాలి అలా. అలా 1-2 సార్లు అలవాటు లేకపోతే ఏమో కానీ అలవాటు అయితే ఇంకా మనమే చాలా సీనియర్ కింద చేసేచ్చే పని. కొంచెం కష్టమే, చాలా హైట్ మీద ఉంది ఇది. ఈ కాఫీ అయితే రావడానికి అయితే చాలా కష్టపడ్డాం మేము. మేమే కాదు పాపం చిన్నపిల్లలు కూడా వచ్చారు, ఇంకా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలా ఏం లేదు, అందరూ వచ్చేస్తున్నారు కాఫీ.
ఇంత చిన్న చిన్న గింజలు కూడా తీసేవాళ్ళ బస్ గారు?
తీసాను. చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద పాప అయితే పప్పు పడిపోయి ఉంటది అనమాట, పిల్లలు తినేసి ఉంటాయి. మా పెద్దనాన్న, ఏ పెద్దనాన్న కాఫీ తీస్తున్నావా?
కాపు చేస్తున్నాను.
కొన్ని రాలిపోయాయేమో కిందకి.
రాలిపోయింది మొత్తం, కోతలు తినేసి.
చాలా వచ్చిండిందేమో పళ్ళు.
వచ్చి ఉండదు కానీ మరి ఏం చేస్తావు, అయితే అందలేకపోతే బాధపడిపోతుంది కింద పప్పులు ఉండిపోతుంది.
అవును
పోడ్రే.
చూడండి ఫ్రెండ్స్, మా మరదలు అది సిగ్గుపడిపోతుంది.
జానీ.
ఏరిక అలా
నువ్వు కొయ్యవు మరి కాయలు?
లేదనే.
నువ్వు కూడా కొయ్యి వస్తారు, చూస్తాను నీకు నేను.
చూడండి ఫ్రెండ్స్, పచ్చి కూడా మొత్తం తీసిస్తున్నారు అనమాట.
కోతులు బాగా తినేస్తున్నాయి, దానివల్ల పచ్చి కూడా తీసేస్తున్నాం. లేకపోతే పచ్చి తీయకపోను, ఈ పండుగ తీసినమాట. కోతులు అయితే మొత్తం తినేస్తున్నాయి, దానివల్ల ఇంకా మొత్తం తీయాల్సి వస్తుంది. ఊరు నుండి పిల్లలు కూడా వచ్చి ఉన్నారు నాకులాగే. ఇంకా అందుకనేసి ఈ రోజు మొత్తం చాలా వరకు తీసేయాలి. సాయంత్రం వరకు పని చేస్తూనే ఉంటాం మేము. ఇంకా కోతులు వస్తే పర్లేదు కానీ ఎలుగుబంట్లు వస్తేనే ప్రాబ్లం.
ఎలుగుబంటి వచ్చినా ఏం ప్రాబ్లం లేదని.
అన్నా చూడు, బ్లాక్ కలర్ కూడా తీసారా?
తీసాను ఎండువి.
కానీ ఈ కోతులు వస్తేనే డేంజర్ మనకి. ఎలుగుబంట్లు వచ్చినా పర్లేదు కానీ కోతులు వస్తేనే డేంజర్.
ఎందుకలా?
కోతులు అయితే గుంపుగా వస్తాయి కదా బా. అవి మొత్తం తినేస్తాయి, మన పంటలు లాస్ చేస్తాయి.
పంట కోసం అంటారా? నేను అంటే మన కోసం అంటున్నాను.
మన కోసం అయితే అవి మరి మన అంతకన్నా మన తెయ్యవులే, అవి భయం అవి ఒకే ఉంటాయి.
మనం జనం ఉన్నా కాబట్టి ఏం పర్లేదు. ఎక్కువ జనం అంటే ఇద్దరు ముగ్గురు ఉంటే అవి వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే అయినా లేదని అంత వచ్చే అవకాశం లేదు. మనం ఎదురుగా ఇది అవుతేనే దాడి చేస్తాయి అంతే.
ఇంత జనం ఉన్నప్పుడు అసలు వచ్చే రావాలి, జనం లేకపోతే వస్తుంది.
ఇది ఎంత తీసావు నువ్వు?
చాలా టైం పడుతున్నాను తీయడానికి.
ఇది నీ కవర్ ఇది.
చిన్న కాయలు కదా అని.
అంటే ఇది అని.
నేనైతే ఆ చెట్టు కాయలు తీసాను, ఈ చెట్టు కాయలు కూడా తీసాను అనమాట. ఇప్పుడు ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తున్నాను, అది కూడా తీస్తాను. చాలా కాయలు సేకరించాను నేనైతే. ఈ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే ఈ చెట్టు కాయలు తీస్తాను. చూస్తున్నారు కదా, ఇదంతా కాపీ. ఇవి తీసిన తర్వాత మళ్ళీ ఇంకా చాలా చెట్లు ఉన్నాయి ఇంకా తీయాల్సినవి. ఎంతమంది చేస్తున్నారు ఈ పని మీరు, ఈ కాపీ తీయడం?
అంటే అన్నయ్య మరి ఇది మాకు మరి అప్పుడు మా నాన్న వాళ్ళ నుంచి చేస్తున్నాం అన్నయ్య.
మీ చిన్నప్పటి నుండి చేస్తున్నారా?
చిన్నప్పటి నుంచి.
ఈ కాపీ తీయడం ఈజీ ఏం కాదు, చాలా కష్టం. ఎందుకంటే కొండల్లోకి రావాలి. ఇది కింద అయితే ఉండదన్నమాట, అడవులు పెద్ద పెద్ద అడవుల్లో కొండల్లో అయితే ఉంటుంది అనమాట. మా ఊరి దానికి దీనికి చాలా తేడా అన్నమాట. ఎందుకంటే ఇది ఎండ ఉంటే అసలు పండదు, దానివల్ల అంటే పెద్ద పెద్ద అడవులు అయితే వేస్తారు. చూడండి, ఇలా చెంచలు కట్టుకుంటే చెంచలాగా తేరాలి. నేను తక్కువ ఏరాను, అన్ని అయితే అలవాటు కాబట్టి చాలా ఎక్కువ ఏరేశారు. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా వాళ్ళకి?
ఏం చెప్తామని అందరికి హాయ్.
Hi hi. వీళ్ళకి ఎక్కువ ఆదాయం వచ్చేది ఏదైనా ఉందంటే ఈ కాఫీ ఒకటి, మిరియాలు ఒకటి అన్నమాట. ఇంకా మిగతా ఏమైనా ఉంటాయంటే వాళ్ళు తిన్నాక మాత్రమే పండించుకుంటారు.
అంతే అన్నయ్య మరి దీనికైతే ఇయే.
ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చేది ఏదైనా ఉందంటే ఓన్లీ ఒక కాఫీ మాత్రమే. అందుకనేసి అంటే వీళ్ళు కాఫీ మాత్రం అసలు మిస్ అవ్వరు. ఈ సీజన్ వచ్చిందంటే వీళ్ళకి పండగ అన్నమాట. కాఫీ సీజన్ వస్తే వీళ్ళకి పండగ. కానీ ఈ మధ్యన కోతులు ఎలిమెంట్లు చాలా ఎక్కువ తినేస్తున్నాయి వీటిని. అందుకని పచ్చి కూడా కోసేస్తున్నారు, పండుతో పాటు పచ్చి కూడా కోసేస్తున్నారు. ఇంత పైకి రావాలంటే కష్టమని ఈ కోతులు అయితే ఈ ఆకులు మొత్తం ఈ కాఫీ మొత్తం తినేస్తున్నాయి. అందుకని పచ్చి కూడా కోసేస్తుంది చూడండి. ఇగో పండులో కోస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. ఇవన్నీ పండుగ సపరేట్ సపరేట్ వేసుకుని సపరేట్ చేయాలంట, పచ్చి సపరేట్ చేయాలంట. మనం కోసారా కాయలు?
కోసం బాబు
ఏవి చూపించారు మీరు చేసిన కాయలు? ఇది ఈ బాబా కూడా కోసారు చాలా కాయలు ఉన్నాయి.
తేడా కాలే మరి.
అంటే
అదిగో నమ్మికి ఏర్పిస్తున్నాను మరి మీద నుండి ఎలా.
ఈ వయసులో కొయ్యాలంటే కష్టమే. బాబా అయితే చాలా కాయలు కోసారు. ఓకే, ఆరోగ్యం అంతా బాగానే ఉందా మీది? Okay okay. అబ్బా. ఇది చూడండి, ఇవి కంపల్సరీ ఉండాలి. ఇదిగో చూడండి, కాఫీ కోస్తాం కదా, ఈ కాఫీ కోస్తున్నప్పుడు చూడండి, ఇగో ఇగో ఇవైతే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇవి లేకపోతే నెక్స్ట్ టైం కాఫీ రాదు. అందుకనేసి అంటే వీళ్ళు కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వస్తారు. దీనికైతే చాలా కాఫీ ఉంది. ఏం చేస్తా, ఒక్కనే అయిపోయాను. వాళ్ళందరూ పైన ఉన్నారు, నేను ఒక్కనే తీసుకుంటున్నా కింద ఉండి. చూడండి, ఇగో చాలా కాఫీ ఉంది కదా. ఇదిగో తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలి, ఇవి పోకుండా తీసుకోవాలి. ఇంక ఇదే లాస్ట్ చెట్టు అనమాట. ఈ చెట్టుతో ఇంకా మేము పని అయితే ఆఫ్ చేసేస్తాం. ఇంకా ఇదే ఎండ్ అయిపోవచ్చింది, కోస్తాం. చాలా వరకు ఇంకేమీ లేవు, ఒక కొన్ని కొన్ని గింజలు ఉన్నాయి అంతే అక్కడ. ఇంక దీంతో అయితే ఇంక ఎండ్ అయిపోద్ది. ఎన్ని గింజల కోసం ఏంటో మీకు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే పాదులా ఉంది కదా, ఈ పాదు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట. నాకైతే ఏం తెలియదు దీనికోసం. అయితే భాస్కర్ని అడిగిద్దాము దీనికోసం ఏమన్నవాడు ఏం చెప్తాడు. భాస్కర్, అసలు దీనికి ఎందుకు దేనికి యూజ్ చేస్తారు?
అనే
అదే మీ పెద్దలు కూడా చెప్పుకున్నారు దీనికోసం లాభాలు ఏవి ఉన్నాయని.
ఇదనే ఇది ఇది కాదనే, ఆ పైన ఉంది ఆకు.
ఈ ఆకు కూడా దానిదేనా? ఓన్లీ ఇంకో ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇవే అన్నమాట. ఓకే చెప్పు భాస్కర్, ఏంటది?
మోకాలు నొప్పికి పనిచేస్తుంది అన్నది.
మోకాలు నొప్పి ఇంకా.
తర్వాత మనకి ఏమైనా దెబ్బ తగులుంటే దానికి కూడా పనికి వస్తుంది అనమాట.
ఓకే
తర్వాత మనము దీన్ని కూర కూడా వండి తినొచ్చు. ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులతో మనం కూర కూడా వండి తినొచ్చు.
ఓకే ఓకే ఆకులతోట.
ఆ ఆకులతోటి రాజ్మా కందులు మిక్స్ చేసి వండి తింటే చాలా బాగుంటది. అయితే ఇది చాలా బాగుంటది అనమాట కూర వండి తినడానికి.
ఓకే ఓకే ఇది తిన్న పని చేస్తుందా ఆకులా?
ఇది తినడానికి అవ్వదు, ఆకులు లేత ఆకులు ఉంటాయి.
ఇది ఓన్లీ అంటే
ఇది ఏంటంటే మనము కొంచెం ఇది మిక్స్ చేసుకొని మనకు గాయాలు ఉంటే రాసుకోవాలన్నమాట.
ఇదా ఇదా
అవునన్నయ్య, ఇది మొత్తం కొట్టాలి.
బద్దాలా? ఓకే ఓకే
కొట్టిన తర్వాత చాలా నీట్గా పనిచేస్తుంది అనమాట ఇది.
ఓకే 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 దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట.
అవునన్న,
నడుము నొప్పులకి, నడుము నొప్పి కూడా ఎంత నడుము నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి ఇది బాగా యూజ్ చేస్తారు, ఉపయోగపడుతుంది వీళ్ళకి.
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి అన్నిటికీ పనిచేస్తుంది.
అది ఆ పెద్ద కూడా చెప్పారన్నమాట. అక్కడ ఒక పెద్ద ఉంటే అతను కూడా చెప్పారు నాకు. అయితే కొన్ని పొలాలు తీసుకుని వస్తున్నారు. అంటే చలి చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఆ నీళ్ళు కాగడానికి వాటికి ఎండిపోయిన కర్రలు అయితే తీసుకుని వస్తున్నారు ఈ బాబాయ్ అయితే. ఇంకా పైన కూడా ఉన్నారు, వస్తున్నారు వాళ్ళు కూడా. మేమైతే ఇప్పుడు తేనెకి వెళ్తామట, తేనె తీయడానికి. పొద్దున్న వెళ్ళాం, తేనె దొరకలేదు ఏమని, ఇప్పుడు వెళ్ళాలి. అంటే పైన మూట మోసిన వల్ల చెమట కూడా వస్తే చాలా పైన అది. రా కరా రా, యూట్యూబ్లో వస్తారా అక్క మీరు? మీకు చాలామంది ఫ్యాన్స్ అయిపోతారు.
మామూలుగా వెళ్ళిపోమండి.
ఎండిపోయిన కాయలన్నీ సపరేట్ చేస్తున్నారు, పండిపోయిన కాయలనేమో మిషన్లో వేస్తారు, అంతే, ఇంకేం లేదు.
అంతే
కాఫీ ఎండబెట్టినప్పుడు అలా దంచాలా?
అంతే దంచాలి.
ఇలా ఇలా దంచాలి మరి. అది దంచిందే మరి.
దంచిన తర్వాత ఒకవేళ మనం అమ్ముకోవడం అంటే దానికి కిలో ఎలాగ మరి తెలియదు, ఈ మధ్య నాకు తెలియదు.
దంచుకొని కూడా అమ్మచ్చా?
అమ్మొచ్చని ఇదే రేటు కింద వస్తుంది అన్న, ఎక్కువ
దంచి అమ్మచ్చా, దంచుకొని అమ్మచ్చా?
దానికి 300 అటే.
ఎక్కువ రేటు కింద వస్తే వస్తుంది మరి.
కేజీ 300, కేజీ 300.
అదే వస్తుందా?
కిలో 300 దాకా అంటున్నారంట.
ఓకే ఓకే, దంచితే మాత్రం తక్కువ వస్తుంది.
దంచితే తొక్క వస్తుంది మరి, పైన తొక్క పోద్ది కదా.
ఇలాగ దంచేయండి మరి.